శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 13వ అధ్యాయం. శివుడు పార్వతికి మాఘమాస మహత్యం వివరించుట. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతము, శివలింగాకార వృత్తాంతం వివరించిన తర్వాత ఇంకనూ వినవలనని కుతూహలుడే దిలీపునికి మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యము ఇంకనూ వినయవలనని కోరిక ఉదయించుచున్నది, కాన సెలవిండని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. ముందు పార్వతీదేవిని శివుడును, నారదునికి బ్రహ్మ మాఘమాస మహత్యం గురించి చెప్పి ఉన్నారు. కాన శివుడు పార్వతికి చెప్పిన విధం వివరించేదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాధి సేవితముగాను నానారత్న విభూషితముగాను కైలాసమందలి మందార వృక్ష సమీపాన ఏకాంతంగా కూర్చునున్న సమయాన జగజ్జననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకుంటుని, కానీ ప్రయాగ క్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలనడి కోరిక ఉంది. కాన ఈ ఏకాంత సమయమందు ఆ క్షేత్ర మహిమను వివరించవలసిందిగా ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా పార్వతీపతి యొక్క శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ అభీష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానం చెయ్యునో అతడు సకల పాపముల నుంచి విముక్తుడొకటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అట్లనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదమునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసంలో ప్రాతకాల స్నానం గొప్ప ఫలం నిచ్చుటయే కాక సమస్త పాపంలో విచ్చిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రము గల గంగా నదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అన్నది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంత ఎన్ని చెప్పజాలను. మాఘమాసమందు భాస్కరుడు మకర రాశి ఎందుండగా ఏది అందుబాటులో ఉన్నా అనగా నది కానీ చెరువు కానీ నుయ్యి కానీ కాలవ కానీ లేక పాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానికి నమస్కరించి తనకు తోచిన దానధర్మము చేసి శివాలయమును కానీ విష్ణాలయమును కానీ దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకొచ్చు పుణ్యఫలం అంతింత కాదు.
ఏ మానవునికైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోవు పాదములుగునంతున్న నీరున్న ఏ సలిగేటి అందైనా కడకు బావినందైనా స్నానమాచరించి శ్రీహరి దర్శనం చేసించో అతడు ఎట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములు మేఘము వల్లే విడిపోయి ముక్తుడగును. ఎవరైనను తెలిసి కానీ తెలియక కానీ మాఘమాసంలో సూర్యుడు మకర రాశి నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలం దక్కును. అదియునుగాక మాఘమాసం అంతటా ప్రాతకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణను పూజించి సాయంకాలమున కానీ దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతడు తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు. ఇటులా ఒక్క పురుషుడియే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు నరజన్మ ఎత్తిన తర్వాత మరలా ఘోర పాపంలో చేసే మరణానంతరం రౌరవాది నరకబాధను అనుభవించుట కంటే తాను బతికున్నంతకాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించే వైకుంఠ ప్రాప్తినంతటా శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షం పొందుటకు దగ్గర మార్గం కానా ఓ పార్వతి? ఇంకను వినుము. ఏ మానవుడు మాఘమాసం తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించెదను, సావధానురాలివై ఆలకించుము. నేను తెలియచేసిన విధంగా ఏ మనజుడు మాఘమాసమందు ప్రాతకాలమున జపము కానీ విష్ణు పూజ కానీ యథాశక్తి దానధర్మల పుణ్యములు చెయ్యడో అటువంటి వాడు మరణానంతరం సమస్త నరకబాధలు అనుభవించును. కుంభీ నరకంలో పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలంలో పడవేయబడును, భయంకర యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారం విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవలు చేయునో అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్తిల్లి ఇహమునందు పరమునందు సర్వసౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చెయ్యదో అట్టి స్త్రీ మొహం చూసిన సకల దోషము కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మమెత్తి హీనస్థితి నందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను మాఘమాస స్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడి నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసిన పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైంది. పార్వతి, దుష్టులలో స్నానం చేసిన వాడు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణం దొంగిలించిన వారు, గురు భార్యతో సంభోగించువారు, మద్యము తాగి పరస్త్రీలతో కీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసంలో నదీ స్నానం చేసి విష్ణువును పూజించినడలా అట్టివారి సమస్త పాపములు నశించుటయే కాక జన్మాంతరము వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారును, కించిత్ మాత్రమైన దానధర్మములు చేయువారును, ఇతరులను వంచించి వారి వద్ద ధనం అపహరించిన వాడును, అసత్యమాడి పొత్తు గడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయవాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహంలో తిరిగి తాళి కట్టిన ఇల్లాలిని కన్నబిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దేశభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయవాడును, గర్వం కలవాడును, తాను గొప్పవాడన్న అహంభావంతో దైవ కార్యాలను ధర్మకార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదన కల్పించి సంసారం విడదీయవాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించేవాడును. ఈ విధమైన పాపకర్మలు చెయ్యువాళ్ళు ఎట్టి ప్రాయశ్చిత్తంబు జరపకనే మాఘమాసమందు మాఘస్నానం చేసినడలా వారందరూ పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దాని మహత్యమును వివరించేదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడును, క్రూర కర్మలు ఆచరించువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలైన వారు మాఘమాసంలో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన యెడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలమున చేయవలెను. అలాగున చేసించో సత్ఫలితం కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానము చేసేదనని సంకల్పించుకునునో అటువంటి మానవులకు ఉన్న పాపములన్నీ తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపరము చేర అర్హుడగును. శాంభవి, 12 మాసముల్లో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైంది. సకల దేవతల్లో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రముల్లోనూ వేదం ప్రధానమైంది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరుపర్వతం గొప్పది. అట్లనే అన్ని మాసముల్లో మాఘమాసం శ్రేష్టమైందగుటచే ఆ మాసమందు ఆచరించే ఏ స్వల్పకార్యమైనా గొప్ప ఫలితాన్ని కలగజేయును. చలిగా ఉందని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లే యగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ళలో స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చిన తర్వాత స్నానం చేయించినడలా ఆ స్నాన ఫలం పొందగలరు. అదేనుగాక చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసినడలా మంచి ఫలితం కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూసి ఏ మనుజుడైనా అపహాస్యంగా చూచినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానము ఆచరించినట్ల ఏ మానవుడు చెయ్యునో అతడికి మాఘమాస ఫలితం తప్పక కలుగును. ఆ విధంగానే బ్రాహ్మణుని కానీ, వైశ్యుని కానీ, క్షత్రియుని కానీ, శూద్రుని కానీ మాఘమాస స్నానం చెయ్యమని చెప్పినడలా వాడు పుణ్యలోకములు పోటకి ఏ అడ్డంకులు ఉండవు.
మాఘమాస స్నానం చేసేవారికి కానీ వారిని ప్రోత్సహించు వారికి కానీ చూసి కానీ ఆక్షేపించి పరిహాసములాడు వానికి ఘోర నరకబాధలు కలుగుటయే కాక ఆయుక్షీణం వంశక్షీణం కలిగి దరిద్రుడగును. నడుచుటకు ఓపిక లేని వారిలో మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారాలు చేసి మాఘపురాణం చదివి కానీ వినుట కానీ చేసిన యెడల జన్మాంతరము విష్ణు సాన్నిధ్యం పొందుదురు. పాపములు దరిద్రము నశింపవలనన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యం ఏదీనూ లేదు. మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా 100 అశ్వమేధయాగంలో చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్యఫలం కలుగునో మాఘమాస స్నానం అంతటి పుణ్యం కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుజుడైనను మాఘమాసం అంతయు కడునిష్ఠతో నెడల రౌరవాద నరకం నుంచి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానం వలన ఎట్టి ఫలితం కలుగునో వివరించి తిని. కావున నే చెప్పిన రీతిని ఆచరించుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. 13వ అధ్యాయం సంపూర్ణం.